అందరికీ నమస్కారం. గుడికి వెళ్లే ప్రతి ఒక్కరూ తప్పక చూడవలసిన వీడియో. దేవాలయం అనేది పవిత్రతకు ప్రతిరూపం, ప్రశాంతతకు ప్రతిబింబం. అలాంటి విశిష్టతను అంతరించుకున్న గుడికి వెళ్ళినప్పుడు భక్తులు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుంది. అప్పుడే మీకు దేవుని అనుగ్రహం లభిస్తుంది. దేవాలయాల్లో ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు వివరాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. గుడికి వెళ్లే ముందు శుచిగా స్నానం చేసి నుదుటిన బొట్టు ధరించాలి. సాంప్రదాయ వస్త్రాలతోనే దేవుడిని దర్శించుకోవాలి. ముఖ్యంగా ఎర్రటి వస్త్రాలు ధరించి గుడికి వెళ్తే చాలా మంచిది. గుడికి చేరుకోగానే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. దేవుడి దగ్గరకు వెళ్ళేటప్పుడు వట్టి చేతులతో వెళ్ళకూడదు. అందుకే పళ్ళు పువ్వులు తీసుకొని వెళ్ళాలి. చాలామంది అర్చన చేయించుకునేటప్పుడు గోత్రం పేరు మాత్రమే చెప్తారు. కానీ అర్చన చేయించుకునేవారు గోత్రం పేరు, ఇంటి పేరు, నక్షత్రం పేరు ఖచ్చితంగా చెప్పాలి. అప్పుడే మీరు చేసే అర్చనకు పుణ్య ఫలితం దక్కుతుంది. దేవాలయానికి వెళ్ళగానే ముందుగా మీ కాళ్ళు చేతులను శుభ్రం చేసుకొని మొదటిగా ధ్వజస్తంభాన్ని దర్శించుకోవాలి. ధ్వజస్తంభం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి. మనం ప్రదక్షిణలు చేసే సమయంలో తప్ప మిగతా సమయంలో దేవాలయంలో ఉండేటటువంటి ధ్వజస్తంభం నీడను మన మీద పడకుండా చూసుకోవాలి. ధ్వజస్తంభాన్ని దర్శించుకున్న తర్వాత దేవాలయంలోకి వెళ్ళి గర్భగుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. చాలామంది గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు గుడి వెనుక భాగాన్ని తాకుతూ ఉంటారు. కానీ ఇది మహాపాపం. గుడి వెనుక భాగంలో రాక్షసులు ఉంటారట. కాబట్టి ప్రదక్షిణలు చేసే సమయంలో గుడి వెనుక భాగాన్ని మాత్రం ముట్టుకోకూడదు. ఇలా ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత గర్భగుడిలో ఉన్న దేవుణ్ణి దర్శించుకొని కళ్ళు మూసుకొని దేవుడికి నమస్కారం చేస్తూ దేవుని పేరుని మూడు సార్లు జపించుకోవాలి. తర్వాత గుడిలో ఉన్న గంటను మీ కుడి చేతితో మూడు సార్లు కొట్టాలి. దేవాలయంలో దర్శనం అయ్యాక తీర్థం శతగోపనం తప్పక తీసుకోవాలి. శతగోపనం పైన విష్ణు పాదాలు ఉంటాయి. పూజారి శతగోపనం పెట్టేటప్పుడు తల వంచి మనసులో మీ కోరికను కోరుకోవాలి. కానీ ఇది చాలామందికి తెలియదు. ఇలా కోరుకున్న కోరిక నేరుగా దేవుని పాదాల చెంతకు వెళ్తుంది. తీర్థము తీసుకునేటప్పుడు మూడుసార్లు విడివిడిగా పుచ్చుకొనవలెను. వెంట వెంటనే మూడు సార్లు తీసుకోకూడదు. తీర్థం తీసుకోవడం వల్ల చేయి ఎంగిలవుతుంది. ఎంగిలి చేతిని తలపై రాసుకోకూడదు. తీర్థం తీసుకున్న చేతిని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఆలయం నుండి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. కాసేపు కూర్చున్నాక కడుక్కోవాలి. విభూది అంటే పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ విభూదిని దర్శించిన వారికి పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడని పండితులు తెలియజేస్తున్నారు. శివాలయంలో ఉన్న విభూతిని దర్శిస్తే జన్మజన్మల పాపాలు నశించిపోతాయని పెద్దలు చెప్తున్నారు. కానీ స్త్రీలు మాత్రం విభూతిని దర్శించకూడదు. స్త్రీలు విభూతిని దర్శించాలంటే తమ భర్త చేత మాత్రమే విభూతిని పెట్టించుకోవాలి. శివలింగానికి కుంకుమ బొట్టు పెట్టకూడదు. కేవలం విభూది మరియు గంధం మాత్రమే ఉపయోగించాలి. శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయం చుట్టూ మాత్రం మిగతా ఆలయాలలాగా ప్రదక్షిణలు చేయకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎందుకంటే శివుడు దేవుళ్ళకే దేవుడు కాబట్టి ఆయన గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే శివుడి ఉన్నతత్వానికి తక్కువ చేసినట్లు అవుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. శివాలయంలోకి అడుగు పెట్టగానే ముందుగా మనం నందిని దర్శనం చేసుకోవాలి. చాలామంది శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు పాలను ప్యాకెట్లలో ఉంచి అలాగే శివలింగం మీద పోస్తూ ఉంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే అది మహాపాపం. కాబట్టి శివుడికి అభిషేకం చేసేటప్పుడు ఒక గ్లాసులో పాలను పోసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి. దేవాలయంలో భగవంతుని ఎదుట మన కష్టాలు చెప్పుకొని కంటనీరు పెట్టకూడదు. మనం చేసిన పాపాలు పోవాలంటే ఏదైనా దేవాలయంలో కనీసం నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓంకారం జపిస్తూ ప్రదక్షిణలు చేస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. దేవాలయంలోకి అడుగు పెట్టాక మనసులో భగవంతుని ధ్యానం తప్ప మరో ఆలోచన ఉండకూడదు. సంతానం లేని వారు గుడిలో ఉన్న రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. దేవాలయానికి వెళ్ళినప్పుడు విగ్రహానికి ఎదురుగా నిలబడి నమస్కారం చేయకూడదు. ప్రక్కగా నిలబడి చేతులు జోడించి నమస్కరించి వేడుకోవాలి. విష్ణు స్వరూపమైన అరటి చెట్లను దేవాలయంలో నాటితే సర్వదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. దేవాలయంలో ఉన్న గోమాతకు పచ్చిగడ్డి తినిపిస్తే మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లువిరుస్తాయి. మనకు తెలిసినంత వరకు దేవాలయం దగ్గర ఇల్లు ఉంటే ఇక సమస్యలు వారం రోజుల్లోనే తొలగిపోతాయి. ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగలేకపోతే రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. జనన మరణానికి సంబంధించిన విషయాల గురించి గుడిలో మాట్లాడకూడదు. ఆలయంలోనికి తలపాక ధరించి వెళ్ళరాదు. దేవాలయంలో ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే ధనం, సౌఖ్యం, ఆరోగ్యం లభిస్తాయి. దేవాలయంలో గుడికి ఎదురుగా దీపారాధన చేయకూడదు. ముఖ్యంగా ఆలయంలోకి ప్రవేశించిన తరువాత మనం అబద్ధాలు చెప్పకూడదు. ఎందుకంటే దేవాలయంలోకి వచ్చినప్పుడు స్వచ్ఛమైన మనసుతో దేవుడిని స్మరించాలి. ఆలయంలో అన్నదానం చేయడం వల్ల రాబోయే మీ పది తరాల వారికి మంచి జరుగుతుంది. ఆలయానికి వచ్చినప్పుడు దేవునికి తప్పించి ఇతరులకు నమస్కారం చేయకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.